యాభై తొమ్మిది నిమిషాలలో కుంటి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి కొత్త రికార్డు శత గొప్పలో తొక్క గంటలో కొంటానికి ఏమైనా కుక్రం ఏంటే ఎలా నోట పదకొండు అమ్మగారు ఏదో అంటే ఆపాలి చిందిపోయి నువ్వు ఎంత వస్తావా నీకైనా సిగ్గులేదు నన్ను తిట్టపోకండి అయ్యా తమ కోసం తమ ఇంటికి వెళ్ళానండి అయ్యా దొరికిపోయాను అర్జెంట్ గా కుంటాలి తోడు రమ్మన్నారండి అయ్యా రాకపోతే ఆడ పోలీసు ఆండాళమ్మతో నాకు సంబంధం ఉన్నట్టు మా ఆవిడతో చెప్తానని బెదిరించారండి అయ్యా తప్పలేదండి అయ్యా సరే సరే ఏంటి ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు ఇందక్కడి నుంచి ఓ ఎగిరి ఎగిరి పడుతున్నావు ఓసారి ఆ ఇంటికి రా చెప్తా ఎందుకు ఇంట్లో మనకేం లేదే చిన్న పని ఉంది రా చెప్తా కావేరి గారు మా ఇంట్లో కాస్త మాట్లాడాలి నీళ్లు వాడుకుంటా ఇంటికి మాట్లాడుకుందాం నువ్వు రమ్మంటే రానన్నా నువ్వు చెప్పిన పని నీ మాట ఎప్పుడన్నా కాదన్నా గురుగారు ముఖ్యమైన ఫ్యామిలీ విషయాలు ఇంకా డిస్కషన్ చేయాలని మా ఆవిడంటే ఇంటికి వెళ్తాను మిగతా కదా ఓకే అలాగే బాబు దన్నాలండి అదేమిటప్పుడు స్వామి డ్యూటీకి వెళ్ళలేదా లేదండి తమ కథ సగంలో డ్యూటీ ఎక్కడానికి మనస్సు చొప్పలేదు అందుకని అయిపోయాను కథ సానా బాగుంది చెప్పండి తర్వాత ఏమైంది లావణ్యని అనుక్షణం చూస్తూ ఉండాలినే బలమైన కోరికని అంచుకోలేక రోజు తన వెంట బాడీ గార్డ్ ఇంటి దాకా వెళ్ళేవాడిని ఓ రోజు నా దృష్టి లావణ్య ఇంటి సెంటర్లో ఉండే పోలీస్ మీద పడింది అ ఇల్లకడ ఎందుకు పనుంది ఉంది పని అంటే ఇదా అయ్య బాబాయ్ కొంప మునిగిపోద్దండి బాబు నా డ్రెస్ మీరు వేసుకుని నా ట్రాఫిక్ డ్యూటీ మీరు చేస్తారా అవ్వా ఇది ఎక్కడి ఉందా అది కాదుండి నాకు అర్జెంట్ అవసరం ఉంది ఎంత ఒక్క రోజు జస్ట్ వన్ డే అండి అది కాదు నా బాధ అని చెప్తాను అసలు ఒకసారి కాదండి బాబు అర బాబు ఇది ఉంటుంది మా ఎస్ తెలిసినట్టు ఉద్యోగం పోతుండ్రో బాబు ఎప్పుడు ఎవరు చూస్తే தனம பாதம காம பதனி நாகர் திருத்தும் தன் நன்ன தன்னர் திருத்தும் தன்ன நன்ன தன்ன

సరే సరే సారీ పద నీ పద పద సరే నీకు తన డ్యూటీ నమ్మేసిన కానిస్టేబుల్ త్రిబుల్ ఫైవ్ ఫోర్ వెంటనే శర్ర శర్ర సమ్మర్రే కే కశూరే శర్ర దిడ్డ అతను ఏ పాపం ఎరగడు సార్ మీకు ఈ విషయం తెలిస్తే అతను ఉద్యోగం ఊడిపోతుందని భయపడ్డాడు కూడా సార్ కానీ నేనే అతన్ని మొహాట పెట్టి అసలు ఈ డ్రెస్ వేసుకొని డ్యూటీ చేయాలనే ఐడియా ఎట్టా వచ్చిందా నీకు అది నాకు నచ్చిన ఓ అమ్మాయి ఉండే ఇంటి సెంటర్ సార్ అక్కడ నిలబడితే ఆ అమ్మాయిని చాలాసేపు చూస్తూ ఉండొచ్చు అని ఐ సీ కరెక్ట్ గా అంతే ఎస్ ఐ కెన్ అండర్స్టాండ్ ఇట్స్ లవ్ ఎ స్మాల్ వర్డ్ విచ్ రూల్స్ ద ఎంటైర్ వర్డ్లే యు సీ చిన్నప్పుడు నన్ను కూడా ఈ ప్రేమపురు కాటేసిందయ్యా కానీ థ్యాంక్ యూ కానీ అప్పట్లో ఇలా బియ్య బస్తాలో ఉండేవాడిని కాను సన్నగా స్వీట్గా చెరుగడ్ల ఉండేవాడిని రోజు ఆ అమ్మాయి ఇంటి ముందు తచ్చాడటం చూసి వాళ్ళ బ్రదర్ రోజు పద్నాలుగు భాషల్లో నన్ను పోన్లే పదహారు కర్ర ఆ అప్పుడు ఏం చేశానంటే ఆలోచించి ఆలోచించి ఓ బ్రహ్మాండమైన ప్లాన్ వేసే.